డోన్ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో జాతీయ ఉపాధ్యక్షులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సానుభూతి కోసమే గులకరాయి డ్రామా ఆడుతున్నాడని కోట్ల అన్నారు. ఐదేళ్లలో సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ కానీ ఒక్క ప్రాజెక్ట్ కానీ పూర్తి చేశాడని ప్రశ్నించారు. ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చేసింది ఏమీ లేదన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేపట్టిన బస్సు యాత్రలో ఎన్నికల ప్రచారంలో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు. కోడికత్తి డ్రామా, బాబాయిని చంపి గుండెపోటు డ్రామా, గులకరాయి డ్రామాలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు.
గతంలో కూడా గత ఎలక్షన్ ముందు వైజాగ్ ఎయిర్పోర్ట్లో సానుభూతి కోసం కోడికత్తి ఎయిర్పోర్ట్లో ఒక అమాయకుడు దాడి చేశాడని చెప్పి, అంటే అమాయకుడు ప్లాన్గా చెప్పి సింపతి కోసం రామేశాడు. ఈరోజు మళ్ళీ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, ఏ కులం కూడా నాకు సపోర్ట్ చేయలేదు తెలుసుకొని సానుభూతి కోసం డ్రామా ఆడాడు. అంతా సెక్యూరిటీ పెట్టుకొని, పరదాలు కట్టుకొని, చెట్లు కొట్టేసి, రకరకాల పోస్టర్లు పెట్టుకొని, చుట్టూ ఆయన కార్యకర్త పెట్టుకొని చేసే ధైర్యం ఎవరుకుంటుంది? ఆ ఎంత ఇది ఎంత కొట్టాలంటే నేను చెప్తాను, ఎవడైనా మనం మనం కూడా చూస్తుంటాం, ఊళ్ళో చూస్తుంటాం, కొట్టాడు వాడు కోపంతో రాయి కొడతాడు. ఇది ఎట్లా ఎట్లా అంటారు? ఇది రాయి కొడితే ఇది వెళ్తుందా? కాబట్టి ఇప్పుడు ఇవన్నీ ఎలక్షన్లో ఓడిపోతానన్న భయంతోనే ఇవన్నీ క్రియేట్ చేస్తున్నారు. It's fact. అన్ని కులాల్లో మతాల్లో ఈ పార్టీ మీద వ్యతిరేకత పెరిగింది. వీళ్ళు చేసే అరాచకాలు, వీళ్ళు చేసే దౌర్జన్యాలకు నిన్న మొన్న ప్రకాశం జరిగింది. ఈయన శ్రీరెడ్డి ఒక ఆయన, ఈయన మనిషి ఒక లాస్ట్కి ఎప్పుడు ఒక వాట్సాప్ పేజ్ పెట్టాడు, నాలుగు రోజుల్లో ఒక అద్భుతం జరగబోతుంది. ఎలా వచ్చింది అది? జెండా వాడడానికి రావడం జరిగింది. అంటే pre plan, Jaganmohan Reddy pre plan గా టీం పెట్టుకొని అందులో పోలీసు అంత ఉంది. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మీద కొట్టాలనుకుంటే రాయితో కొట్టి నిజంగా ఉద్దేశం ఉంటే ఎవరికైనా నడక కాబట్టి పూర్తి రాసిపోయిందంటే ఎవరు మామూలుగా చెప్పేస్తుంది బ్రహ్మాండ పోలీసు ఆయన టీవీ చూస్తే ఫస్ట్ సాక్షి చూపిస్తాడు. మరి సాక్షి ఏం చెప్పలేదండి?
ఏంటి ఎక్కడ పోతుంది కరెంట్? ఎంత పోతుంది కరెంటు? మామూలుగా త్రీ నైన్ అవర్స్ మాత్రమే కరెంటు పోతుంది, లేదా టౌన్లో కరెంటు పోదు. అదే కరెంట్ ఎంత పోయింది? కరెంటు పోయిన పదిహేను మనుషులు ఎట్లా వస్తామని నాటకం. ఇప్పుడు ఇంతకుముందు కోడికి తిన్నప్పుడు వైజాగ్లో ట్రీట్మెంట్ చేయకుండా హైదరాబాద్కి వచ్చాడు. హైదరాబాద్ అక్కడ నేరుగా హాస్పిటల్ పడుకున్నాడు. ఇది మన లాస్ట్ టైం కూడా ఇంతకుముందు మన కేసీఆర్ చేశాడు. కేసీఆర్ కూడా అరెస్ట్ చేస్తే వచ్చి హాస్పిటల్ కూడా సింపతి కోసం చేశాడు. సింపతి కూడా హుషారు హుషారు పనిచేస్తుంది. పొద్దుమూడు కొని సింపతి కోసం చేసిన డ్రామా తప్పించి ఇప్పుడు అంత సింపతి ఉన్నప్పుడు మన ప్రజల బాగా ప్రజల రక్షణ కావాలి. ప్రజల ఇప్పుడు ఆయన తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు మర్డర్ కేసులో ఏమైంది? అవినాష్ రెడ్డి ఏమైంది? ఎందుకు అరెస్ట్ చేయలేదు? మరి సార్ అంటే జగన్ టైం చంద్రబాబు నాయుడు చేశాడు, లేదా మా బీజేపీ చేసింది, లేదా పవన్ కళ్యాణ్ చేశాడు. ఇప్పుడు చెప్పారు పవన్ కళ్యాణ్ రాయించారంటే బీజేపీ కొట్టాలంటే ఏంది? పవన్ కళ్యాణ్కి బీజేపీ పనిలేదా? వాళ్ళు బీజేపీ అంటే పోనండి, వాళ్ళు వాళ్ళకి నాటకపడే పని ఏముంది? ఈరోజు బీజేపీ మేము కలిసి స్వీప్ చేస్తున్నాం, రాష్ట్రం కానీ దేశాన్ని స్వీప్ చేస్తున్నాం మేము. మాకు అవసరం పెట్టింది మా జగన్ మీద రాలేదు, అవసరం లేదు మాకు. అంటే ఈ మూడు కళ్ళకు ఆయనకు కడుపు కాలుతుంది. బీజేపీ వాళ్ళకి సపోర్ట్ చేసి.